గురుజీ, సినిమాకి తప్పించి ఏదన్నా అడగండి.
ఇంకేమంటారు సార్?
గురూజీ సినిమా గురించి తప్ప ఏమీ అడగరంట.
కాదు సార్, అక్కడ గేమ్ చేంజ్ చేయబోతున్నారు ఆయన, మీరేమో సాప్ అని ఇప్పుడే చెప్పారు.
సార్, thaman గారికి ఇచ్చేయండి సార్ ముందు మాకు.
ఇది jam junction, jam junction.
Jam junction గారు, thaman గారికి ఒకసారి ఇవ్వండి సార్ ముందు మాకు. ఇమీడియట్ గా రిలీజ్ thaman గారికి ఉంది సార్. గేమ్ చేంజర్ రీ రికార్డింగ్ ఎలా ఉండబోతుంది? పాటలు నెక్స్ట్ రెండో సింగిల్ ఎప్పుడు రాబోతుంది? ఫ్యాన్స్ కి బొచ్చెడు క్వశ్చన్లు ఉన్నాయి. మీరు వాటన్నిటికీ ఇక్కడ సమాధానం ఇస్తే వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు.
మొన్న దిల్ రాజు గారు ఒక మంచి బ్లాస్ట్ ఇచ్చారు, డిసెంబర్ లో రిలీజ్ అని. So we'll start updates from August end sir, రఫ్లీ.
సెకండ్ సింగిల్ రాలేదు కదండి.
ఆగస్ట్ ఎండ్ నుంచి అనుకుంటున్నాం సార్. ఇంకా డేట్ శంకర్ గారు ఫిక్స్ చేయాలి సార్.
ఎన్ని, 7 పాటలా సార్? 7 పాటల?
యాక్చువల్లీ 7 పాటలు ఉన్నాయి సార్. ఏ పాట రిలీజ్ చేస్తామో ఇంకా డిసైడ్ చేయలేదు. ఒక పాట ఆల్రెడీ లీక్ అయిపోయింది, బయటకు వచ్చింది, సార్, జరగండి. సో ఇప్పుడు ఇంకో నెక్స్ట్ సాంగ్ లీక్ అవ్వక ముందు ఇచ్చేద్దాం sir.
ఇంకా అవ్వదులేండి.
Thank you sir.
మీరు ఏకంగా గాడే తాళాలన్నీ వేస్తారు.
<laughs>